గ్రూప్ వన్ ర్యాంకర్ల వ్యవహారంలో మరి హైకోర్టు డివిజన్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పు రాజకీయం చేద్దామనుకున్నటువంటి స్వార్థపరులకి ఒక పెద్ద చెంపపెట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. జీవితకాలం కష్టపడి కలలు కానీ గ్రూప్ వన్ ఆఫీసర్లను కావాలని చెప్పి సౌకర్యాలన్నింటినీ కూడా కాంప్రమైజ్ చేసుకొని అమ్మా నాన్నల యొక్క కలల గురించి బతకాలి, రేపొద్దున సమాజంలో మా అమ్మా నాన్నలు తలెత్తుకొని బతకాలి అనేటటువంటి సంకల్పాన్ని వాళ్ళ యొక్క కలలాగా పెట్టుకొని కష్టపడి చదివి ర్యాంకులు కొడితే అట్లాంటి గ్రూప్ వన్ ర్యాంకర్ల మీద రాజకీయం చేసేటటువంటి కుట్రలు ఎవరు చేసారు మనందరికి తెలిసి, బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళ యొక్క నీచపు రాజకీయాలు. రీవాల్యుయేషన్ మీద ఆడ సబ్జెక్ట్ మ్యాటర్ ఉండి కోట్ల మ్యాటర్ నడుస్తే బయటికి వచ్చి క్వశ్చన్ పేపర్లు మూడు కోట్ల రూపాయలకు అమ్ముకుర్రు అనేటటువంటి చెత్త ప్రచారాలు చేసి పాపం వారి యొక్క జీవితాలని రోడ్ల మీద పడేసేటటువంటి కుట్రలు చేసిండ్రు. ఆ కష్టపడ్డటువంటి తల్లిదండ్రులు అదే మీడియా ముందుకొచ్చి మా యొక్క ఆర్థిక పరిస్థితులు ఇది, మాకు మూడు కోట్ల రూపాయలు ఎవరిచ్చేటటువంటిది ఉందయ్యా, మీరు ఇంతటి నీచకపు రాజకీయాలు ఎవరి కోసం చేస్తుర్రు, పిల్లలు కష్టపడి కలలు కానీ రోజు ర్యాంకులు కొడితే వాళ్ళ నోట్లలో మన్ను కొట్టేటటువంటి దరిద్రపు ఇట్లాంటి కుట్రలు దయచేసి చేయకండి అని చెప్పి వేడుకున్నటువంటిది మనకు తెలుసు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత గ్రూప్ వన్కి సంబంధించినటువంటిది ఏ ఒక్కనాడు కూడా ఒక కొలువిచ్చిన పాపాన బీఆర్ఎస్ పార్టీ, పాత టీఆర్ఎస్ పార్టీ పోలేదు. మీ ముఖానికి ఏ రోజు కూడా ఒక్క గ్రూప్ వన్ కొలువు కూడా ఇయ్యలే. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పారదర్శకంగా విధానం ఉండాలి, స్వతంత్రత అనేటటువంటిది టీజీపీఎస్సి ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా, ఎవరి ఒత్తిళ్లు లేకుండా ప్రశ్నాపత్రాల లీకేజ్లని గత చరిత్ర చీకటి మన కండ్ల ముంగట తిరుగుతూనే ఉంది. మీ హయాంలో మీ దుర్మార్గులు చేసినటువంటిది. అదైపోయిన తర్వాత మళ్ళీ పరీక్ష సక్కంగా పెట్టిరా అంటే బయోమెట్రిక్ సరిగ్గా పెట్టకుండా దాన్ని అట్లా ప్రొసీజరల్ ల్యాప్సెస్ చేసి అప్పుడు క్యాన్సిల్ చేయించారు. ఒక్క కొలువు కూడా ఇచ్చినటువంటి పాపాన మీ ముఖానికి పోలే. కానీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత టీజీపీఎస్సికి ఆ యొక్క స్వాతంత్రత ఇచ్చి మనము కొలువులు ఇవ్వాల్సిందే. ఏ తెలంగాణ బిడ్డలైతే వారి యొక్క ఆశయాలని కలలని సాకారం చేసుకోవాలని చెప్పి కోరుకుంటారో ఆ సాకారానికి కావాల్సినటువంటి ఆ యొక్క స్వాతంత్రత, ఆ యొక్క అధికారం మొత్తం కూడా టీజీపీఎస్సికి ఉంది అనేటటువంటి ఒక సౌకర్యాన్ని, అనేటటువంటి ఒక ప్రజాస్వామ్యాన్ని ఈరోజు గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు కల్పించిండ్రు అనేటటువంటిది తెలంగాణ ప్రజలకు మొత్తం కూడా నేను మళ్ళొకసారి యాద్ చేస్తా ఉన్నా. కొలువులు ఇయ్యనికే తాపత్రయపడుతున్నటువంటి నాయకులు, వ్యవస్థ ఒక దిక్కుంటే పిల్లల నోట్ల మన్ను కొట్టి కొలువులని దూరం చేసేటటువంటి కుట్రపూరిత రాజకీయాలు చేస్తున్నటువంటి నీచపు రాజకీయ నాయకులు ఇంకొక దిక్కున్నారు. ఈ బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు అడ్డంపులు వేయాలి, మొత్తం మీద కొలువులను దూరం చేయాలి, తద్వారా ప్రభుత్వాన్ని బద్నామేదో చేసేటటువంటి నీచపు రాజకీయాలకు తెరదీసిండ్రు. ఈరోజు డివిజన్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పు లాగి కొట్టినటువంటి చెంపపెట్టు లాంటిది. ఐదు వందల అరవై మూడు మంది పిల్లల యొక్క కష్టం ఈరోజు వృధాగా పోలేదు. ఈరోజు టీజీపీఎస్సికి కూడా మరి అభినందనలు తెలియజేసుకుంటూ ఐదు వందల అరవై మూడు మంది ర్యాంకర్ల యొక్క తల్లిదండ్రులకు కూడా అభినందనలు మేము తెలియజేస్తా ఉన్నాం. కష్టం ఊరికే పోదు, కన్నటువంటి కలలు సాకారం చేసుకునేటటువంటిది తెలంగాణలో ప్రజాపాలనలో పారదర్శకంగా ఈ యొక్క వ్యవస్థ నడుస్తున్నటువంటి తీర్థనుల్లో దయచేసి బీజేపీ బీఆర్ఎస్ లాంటి ఒక కుట్రపూరిత రాజకీయ నాయకులకి పిల్లలని దూరంగా ఉంచాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నా. ఇది ఈ కొలువులకే కాదు, భవిష్యత్తులో అన్ని కొలువులకు కూడా కాళ్ళ కట్టెలు పెట్టేటటువంటి కుట్రలు ఈ రెండు పార్టీలు చేస్తాయి. ఎందుకంటే ఒకరికి కేంద్రంలో ఇస్తున్నటువంటి చరిత్ర లేదు, ఇంకొకరికి గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చిన చరిత్ర కూడా లేదు. ఇచ్చేటటువంటి ఆలోచన ఉంటున్నటువంటి మమ్మల్ని ముంగటికి సాగనీయకుండా బద్నాం చేసేటటువంటి రాజకీయాలు ఎవరైతే చేస్తారో తస్మాత్ జాగ్రత్త తెలంగాణ సమాజమా అని చెప్పి మేము ఈరోజు విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాం. మళ్ళొకసారి ఐదు వందల అరవై మూడు మంది గ్రూప్ వన్ ర్యాంకర్లకి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. తల్లిదండ్రులు కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఎట్టి పరిస్థితిలో కూడా న్యాయస్థానాలు న్యాయస్థానాల పట్ల మాకుంటున్నటువంటి నమ్మకం మరింత బలంగా ఈరోజు ప్రజలు మొత్తం కూడా విశ్వసిస్తూ ఉన్నారు. మనకి న్యాయం జరుగుతుంది కష్టపడ్డప్పుడు, నిజాయితీగా వ్యవహరించినప్పుడు, నిజం దిక్కు నిలబడ్డప్పుడు, పారదర్శకంగా మెలిగినప్పుడు మనకి పైన భగవంతుడు, తర్వాత మనకి న్యాయస్థానాలు, తర్వాత మనకి ప్రభుత్వము, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్ని విధాలుగా కూడా మన వెంట నిలుస్తారనేటటువంటి యొక్క సందేశాన్ని ఇస్తూ ధన్యవాదాలు.